హాయ్ అండి, ఈరోజు నేను బియ్యం పిండితో vadiyalu పెట్టుకున్నాను. చూద్దురుగాని రండి, ఇదిగో ఇలా వచ్చాయి. ఇవి ఎలా పెట్టాలో చూపిస్తారండి. అదిగోండి, ఒక గ్లాసు, పెద్ద గ్లాసు తీసుకున్నానండి, డబల్ గ్లాసు. అదిగోండి, దాంతో ఒక పిండికి ఎనిమిది గ్లాసులు నీళ్ళు అనమాట. దాంతో పిండి తీసుకున్నాను. అదే గ్లాసుతో ఎనిమిది గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. ఎనిమిది గ్లాసుల్లో రెండు గ్లాసులు నీళ్లతో పిండి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎసురు కొంచెం వచ్చినాయి, సాల్ట్ వేసాను. ఇంకా జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు చాలా బాగా ఈజీగా వచ్చాయండి పెట్టడం కూడా, తేలికగా వచ్చాయి. నేను క్లాత్ మీదే పెట్టాను చూడండి. సమ్మర్లో బాగుంటాయి ఇట్లాంటివన్నీ పెట్టుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి, అదే అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాను. అన్నిటికీ వెల్లుల్లి వస్తుంది, మసాలా అలవాటయ్యి. ఇదిగోండి, కొంచెం తెల్లనిచ్చి మనం బాగా ఇంకా కలిపెట్టుకుందాము వాటిని ఒకసారి. ఇంకా పిండి పోసుకోవచ్చండి. ఇప్పుడు ఎసురు వచ్చినాయి. ఇంకా పిండికి ఒక నుండి పోస్తుంటే బాగుంటుందండి. మనంతట మనం పోసుకునే కన్నా మనం గట్టిగా కలిపెడతా ఉండాలి కదా. అదిగోండి, ఇట్లా వచ్చింది నాది పిండి, బాగా ఉడకబడుతుంది ఇప్పుడిప్పుడే. బాగా చిక్కగా ఈ గట్టిగా మనం చేత్తో పెట్టుకునేటట్టు అయిందాక బాగా ఉడకబెట్టుకొని కలిపెట్టుకుంటానే ఉండాలండి. మంచిగా మీరు కలిపెడతానే ఉండండి. మందపాటి గిన్నె పెట్టుకోవాలి, అందుకే అడుగంటుద్దని చెప్పేసి అడుగంటకుండా చూసుకోవాలి. అదిగో చూడండి, బాగా మంచిగా రెడీ అవుతుంది. అదిగోండి, ఇంకా ఇంకొంచెం సేపు ఉడికితే ఇంకా చిక్కబడిద్ది. ఇప్పటికే ఆల్రెడీ చిక్కబడింది మంచిగా.
బాగా చిక్కబడిన తర్వాత ఇంక మనం వేరే గిన్నెలోకి తోడుకొని కాస్త ఆరాక చూడండి అట్లా చిక్కబడింది, బాగా అట్లా చిక్కబడింది. మనం బాగా ఆరాకైనా పెట్టుకోవచ్చు, కాలే కాలేదే పెట్టుకోవాలని ఏమి ఉండదు. చూడండి ఎట్లా పడుతుందో గట్టిగా, అది పెట్టింది పెట్టినట్టు అట్లా ఉంటుంది. అదండి, కొంచెం మోయినంగా పెట్టుకుంటున్నా కాబట్టి ఇంకా ఒక్కదాన్నే పెడుతున్నాను. ఎక్కువ పెట్టుకునే వాళ్ళు ఎవరిదన్నా హెల్ప్ తీసుకోవచ్చు, మన ఇంట్లో వాళ్ళు కానీ లేకపోతే పక్కన ఇంట్లో వాళ్ళైనా. అదిగోండి చూడండి ఎట్లా పెట్టాను. అవి నిన్న పెట్టిన సగ్గుబియ్యం vadiyalu. బాగా మంచం మీద మంచి క్లాత్ వేసి తెల్లటిది పెట్టుకుంటే అవిగోండి దాని నిండా వచ్చినాయి. బాగా ఎండ కూడా భలే కాస్తుందండి, పెళ్ళపెళ్ళగా కాస్తుంది. మొక్కజొన్నలు కూడా ఎండ పెట్టుకున్నాము. చూడండి సగ్గుబియ్యం vadiyalu కూడా బాగా ఎండుతాయని బాగా ఎండబెట్టుకున్నాము. ఇదిగోండి చూడండి మరుసటి రోజు ఎట్లా ఊడి వచ్చినాయి అనమాట. అట్లా గిన్నెలో ఎందుకులే లేట్ అయిద్దని చెప్పి మళ్ళీ మంచం మీద ఎండబెట్టుకుంటున్నాం. బాగా తొందరగా గాలి పారుతాయి ఎండుతాయి అని చెప్పేసి. ఈ బాగా పెట్టపెట్టలాడేటట్టు ఎండబెట్టుకుంటే మనకి బాగా సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి, ఏమీ కావండి. బాగా గుడ్డ మీద పెట్టుకొని గుడ్డ వెనక పక్క తడిపి తీసుకొని మంచిగా చేసుకొని పెట్టుకోవచ్చు. చూడండి బాగా వచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.